ఫ్రెండ్స్, అల్లు అర్జున్ కి విషాదం, అల్లు అరవింద్ కి ప్రమాదం. ఈ విషయాల్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ప్రశ్నించారు. రామకృష్ణ ఎలక్ట్రానిక్ బ్యాంక్ స్కామ్లో అరవింద్ను మూడు గంటల పాటు విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగిన బ్యాంక్ స్కామ్లో ఈడీ విచారణ కొనసాగిస్తోంది. ఇందులో మనీ లాండరింగ్ కోణం ఉందని భావించిన ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసిన తర్వాత విచారణ చేపట్టింది. గతంలో బ్యాంకుకు సంబంధించిన అవకతవకలు జరిగాయన్న అభియోగాలపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతోంది ఈడీ. అయితే ఇప్పటికే అల్లు అరవింద్ను విచారించిన అధికారులు బ్యాంక్ లావాదేవీలు, ఆస్తుల వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా వచ్చే వారం మరోసారి విచారణకు రావాలని నిర్మాతను ఈడీ అధికారులు ఆదేశించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్, కర్నూలు, ఫజీయాబాద్లోని వివిధ ప్రదేశాలలో సోదాలు చేసిన ఈడీ ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్లను సీజ్ చేసింది. నిందితులు అదేవిధంగా నూట ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రుణ నిధులను మోసపూరితంగా మళ్లించారన్న ఆరోపణలకు సంబంధించిన ఈడీ దర్యాప్తు కొనసాగిస్తోంది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.